ప్రపంచవ్యాప్తంగా ఎంతో ప్రాధాన్యత ఉన్న తిరుపతి లడ్డు ప్రసాదాన్ని అపవిత్రంపై కేంద్ర హోం సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ స్పందించారు. లడ్డు కల్తీకి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకునేందుకు కేంద్రం సిద్ధంగా ఉందని బండి సంజయ్ అన్నారు. అపవిత్రమైన తిరుపతి లడ్డు అపవిత్రం చేయడమే కాకుండా కావాలని బలమైన హిందూ సమాజాన్ని దెబ్బతీయాలనే కుట్రతో ఈ దుశ్చర్యలకు పాల్పడ్డారని బండి సంజయ్ మండిపడ్డారు.
తిరుపతి లడ్డూ మీద రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే వ్యాఖ్యలు చేసినారో ఆ రిపోర్ట్ వచ్చింది కాబట్టి ఇది 100% ఇంతకంటే దుర్మార్గం ఇంకోటి కాదు. ఇది హిందువుల మనోభావాలను దెబ్బతీయడమే. అనేక మంది పీఠాధిపతులు, మఠాధిపతులు, హిందూ ధార్మిక సంస్థలకు సంబంధించినటువంటి పెద్దలు, సామాన్య భక్తులు ఒక భక్తి భావంతో తిరుపతి పోయి, తిరుమల పోయి స్వామివారి దర్శనం చేసుకొని ఆ లడ్డు కోసము ఒక ఊరు నుంచి ఒక వ్యక్తి తిరుపతి దేవస్థానం దర్శనం కోసం పోతే ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా లడ్డు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. దర్శనానికి పోయేసిన వ్యక్తి లడ్డు వస్తే తిరుపతి దేవస్థానానికి పోయేసినట్టు. అంత పవిత్రత, అంత ప్రాధాన్యత కూడుకున్నటువంటి పవిత్రమైన ప్రసాదం అది. ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా తిరుపతి లడ్డుకున్న ప్రాముఖ్యత ఎక్కర్లేదు, తిరుమల లడ్డుకున్న ప్రాముఖ్యత ఎక్కర్లేదు, ప్రాధాన్యత ఎక్కర్లేదు. అటువంటి లడ్డు విషయంలో ఇవాళ ఆరోపణ రావడం నిజంగా ఇంతకంటే మూర్ఖత్వం, సిగ్గుచేటు ఇంకోటి కాదు. ఇది హిందువుల మనోభావాలను దెబ్బతీయడము, ప్లస్ వ్యాపార దృక్పథంతో ఆలోచించడము, దాంతోపాటు ఇది ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ ప్రపంచవ్యాప్తంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి ప్రాధాన్యత పెరగడము, లడ్డు కూడా ప్రాధాన్యత పెరగడము, దీన్ని దెబ్బతీసే కుట్రలో భాగమే ఇదంతా కూడా ప్లాన్ ప్రకారం జరిగింది అంతా కూడా.